హరే కృష్ణ. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం. ఆకాశరాజు నారాయణపురంలో చలువ పందిళ్లు వేయించి మంగళ తోరణాలు కట్టించి శోభాయమానంగా ఉంచారు. అందమైన దీపాలను ఏర్పాటు చేశారు. రంగురంగుల రంగవల్లులను వేయించారు. ధరణీదేవి ముత్తైదులను రప్పించి పద్మకు నలుగు పెట్టించి తర్వాత పన్నీరు స్నానం చేయించారు. పట్టు వస్త్రాలు కట్టించి రత్నఖచిత ఆభరణాలను అలంకరింపజేశారు. ఇంతలో హరి పురప్రవేశం చేస్తున్నారు అని సేవకుల ద్వారా వార్త తెలుసుకున్న ఆకాశరాజు శ్రీనివాసునకు ఎదుర్కోలు గావించుటకు మంగళవాద్యముల నడుమ మంత్రి సామంతాదులు వెంటరాగా శ్రీనివాసునికి ఎదురేగి ఆయనని గజవాహనంపై ఆకాశరాజు కూర్చుండబెట్టి పురవీధుల్లో ఊరేగించి విడిది మందిరంలోకి వెంటబెట్టుకుని వెళ్లారు. కళ్యాణానికి వచ్చిన బ్రహ్మాది దేవతలకు ఋషులకు తగు మందిరాలను ఏర్పాటు చేశారు. షడ్రసోపేతమైన విందు పెట్టించారు. చందన తాంబూలాలు ఇచ్చి సత్కరించారు. ఆ రాత్రి అందరూ విశ్రమించినారు. ఆకాశరాజు వారి వద్ద సెలవు తీసుకొని మందిరానికి వచ్చి ధరణీదేవితో మరుసటి రోజు వివాహానికి కావలసిన ఏర్పాట్లలో మునిగిపోయారు. సూర్యోదయానికి ముందే వశిష్ఠ మహర్షి వివాహ సమయం ఆసన్నమైంది. మీ రాజదంపతులు వెళ్ళి శ్రీనివాసునికి పాదపూజ చేయడానికి వెళ్ళండి అని వారిని పంపించారు. వారు వెళ్ళి పన్నీరు, పాలు, పూలు, చందనం, అక్షింతలు, ధూపదీపాదులతో పాదపూజ చేశారు. ముత్యాల పల్లకిలో శ్రీహరి కూర్చుంటే కర్పూర నీరాజనాలు సమర్పించారు. అచ్చట నుండి దేదీప్యమానంగా వెలుగొందుతున్న కళ్యాణ మండపంలోకి తీసుకొని వెళ్ళారు. అచ్చట ఏర్పాటు చేసిన నవరత్నాలతో పొదగబడిన పీటపై కూర్చుండబెట్టారు. ఆకాశరాజు పద్మావతి చేయి పట్టుకొని బంగారు పాత్రతో ధరణీదేవి జలము పోయగా శ్రీనివాసునికి కన్యాదానం చేశారు వశిష్ఠ మహర్షి. వధూవరులకు కంకణాలను కట్టించి ముత్తైదుల హారతుల మధ్య పద్మావతి మెడలో శ్రీనివాసుడు మాంగళ్యధారణ చేశాడు. బ్రహ్మాది దేవతలు పుష్పాక్షింతలు వేశారు. సరస్వతి పార్వతి వధూవరులకు హారతులు ఇచ్చారు. గంధర్వులు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపించారు. మహావైభవంగా జరిగిన ఈ కళ్యాణం చూసి వకులమాత ఆనంద పరవశురాలై వధూవరులను దీవించింది. ఆకాశరాజు వివాహానంతరం అల్లునికి 2,14,000 బంగారు నిష్కములను, బంగారు కిరీటం, కంఠహారాలు, మకర కుండలాలు, సింహ కంకణాలు, రవ్వల కంకణాలు, బంగారు పాత్రలు, 1000 గజములు, 10,000 అశ్వములు, దాసదాసీజనులను, బంగారు పాదుకలను కానుకలుగా ఇచ్చారు. పద్మావతికి పట్టు వస్త్రాలు, మణిమయ 7 వారాల నగలు, పసుపు కుంకుమ కింద 2000 గ్రామాలు ఇచ్చారు. అతిథులకు బ్రాహ్మణులకు తగిన సత్కారాలు చేశారు.
5 రోజుల వివాహ తంతుని చాలా చక్కగా చేశారు. ఆకాశరాజు ధరణీదేవి పాలధారతో పద్మావతి చేతిని శ్రీనివాసుని చేతిలో ఉంచి, శ్రీనివాస, నీవు శ్రీమన్నారాయణుడవని తెలుసుకున్నాను. నీవు అల్లుడవు కావడం నా పూర్వజన్మ సుకృతం. నీవు ధర్మరక్షకుడవు. నీకు చెప్పేటంతటి వాడిని కాను. అయినా నాది ఒక మనవి. ఉద్యానవనంలో పద్మావతి కొట్టించిన ఆ విషయం మనసులో పెట్టుకోకు అని చెప్పారు. కుమార్తెతో, అమ్మా, అదృష్టవశాత్తు శ్రీనివాసుని ఇల్లాలు అయ్యావు. పుట్టింటికి మెట్టింటికి మంచి పేరు తీసుకురా. భర్త అత్త మనసెరిగి మెలగాలి. మమ్మల్ని మరవకు అని చెప్పారు. తర్వాత శ్రీనివాసుడు పద్మావతి సమేతంగా గజవాహనం ఎక్కి బంధుమిత్రులు తమ తమ వాహనాలను అధిరోహించగా ప్రయాణం సాగించారు. దారిలో అగస్త్యముని ఆశ్రమంలో ఆగినారు. అప్పుడు ఆయన, హరి, 6 నెలలు నూతన దంపతులు పర్వతం ఎక్కరాదు. కావున ఇచ్చటనే మమ్మల్ని ధన్యులను చెయ్యండి అనగా అంగీకరించాడు శ్రీనివాసుడు. శ్రీనివాసుని అనుమతి తీసుకొని శివ బ్రహ్మాది దేవతలు తమ తమ గమ్యాలకు వెడలిపోయారు.